ఇక డీటెయిల్స్ చూసినట్టయితే ములుగు జిల్లా నిఘా నేత్రాల పరిధిలోకి వచ్చేసింది. సీసీ కెమెరాలతో కమాండ్ కంట్రోల్ సిస్టమ్ కలిగిన మొట్టమొదటి జిల్లాగా ములుగుకు ప్రత్యేకత సంతరించుకుంది. అణువణువు కెమెరా క్యాప్చర్ అయ్యే విధంగా జిల్లా వ్యాప్తంగా 376 సీసీ కెమెరాలు ములుగు జిల్లా హెడ్ క్వార్టర్స్ లో భారీ కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. ఇకపై మేడారం, బొగతా జలపాతాలు, లక్నవరం రామప్ప దేవాలయం, గోదావరి పరివాహక ప్రాంతాలు అన్ని సీసీ కెమెరాల నిఘా నీడలో ఉండనున్నాయి. జాతీయ రహదారిపై ప్రమాదాలు, డేంజర్ స్పాట్స్ వద్ద కెమెరాలు ఏర్పాటు చేశారు. కమాండ్ కంట్రోల్ రూమ్ ను ప్రారంభించిన జిల్లా ఎస్పీ శబరీష్ సిబ్బందిని మంత్రి సీతక్క అభినందించారు.
370 cameras
Next Bandarupalli X road.
Anti drug awareness కి విశిష్ట కృషి చేస్తున్న.
రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, ములుగు జిల్లా నిఘా నేత్రాల పరిధిలోకి వచ్చేసినట్టుగా తెలుస్తోంది. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్టుగా తెలుస్తోంది. ప్రమాదకరమైన ప్రదేశాల్లో అలాగే కొన్ని కొన్ని ప్రధాన ప్రదేశాల్లో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయనున్నట్టుగా తెలుస్తోంది. మరి దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి సతీష్?
అమూల్య, ములుగు జిల్లా మొత్తం నిఘా నేత్రాల పరిధిలోకే వెళ్ళింది. మొత్తానికి ఆ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రధానమైనటువంటి కూడళ్లు, సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాలు, ప్రమాదాలు జరిగేటువంటి ప్రదేశాల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. జిల్లా ఎస్పీ శబరీష్ ఆధ్వర్యంలో కెమెరాల ఏర్పాటు చేసి పూర్తి స్థాయిలో నిఘా నీడలోకి ఆ ములుగు జిల్లాను తీసుకొచ్చారు. ఎక్కడ ఏది జరిగినా కూడా పూర్తి స్థాయిలో వాళ్ళ సమాచారం ఉండేలా కెమెరాలను అమర్చి అణువణువు కెమెరాల క్యాప్చర్ అయ్యేలా జిల్లా వ్యాప్తంగా కూడా 376 సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ములుగు జిల్లా హెడ్ క్వార్టర్ లో భారీ కమాండ్ కంట్రోల్ రూమ్ ను ఏర్పాటు చేశారు. ఇది జిల్లా వ్యాప్తంగా అన్ని సీసీ కెమెరాలు ఏర్పాటు చేసినటువంటి మొదటి జిల్లాగా ప్రత్యేకతను ములుగు జిల్లా సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇకపై మేడారం జాతరతో పాటుగా బొగత జలపాతం, లక్నవరం రామప్ప దేవాలయం, గోదావరి పరివాహక ప్రాంతంలో ఉండేటువంటి ప్రధాన ప్రదేశాలన్నీ కూడా సీసీ కెమెరాల పరిధిలోకి వచ్చాయి. అదన్నిటిపైన కూడా నిఘా, కంట్రోల్ రూమ్ నుంచి నిఘా ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. దీంతో పాటు జాతీయ రహదారి పైన ప్రమాదాలు జరిగేటువంటి డేంజర్ జోన్ల వద్ద కూడా సీసీ కెమెరాలను అయితే ఏర్పాటు చేశారు. కంట్రోల్ రూమ్ ను జిల్లా మంత్రి సీతక్క ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ శబరీష్, పోలీస్ సిబ్బంది కూడా హాజరైనటువంటి పరిస్థితి. అంటే ఇప్పటి నుంచి ములుగు జిల్లాలో ప్రధానమైనటువంటి ప్రదేశాల్లో, సమస్యాత్మకమైనటువంటి ప్రదేశాల్లో ఏది జరిగినా పోలీసులకు సమాచారం ఉండేటువంటి అవకాశం అయితే ఉంటుంది. Amulya.
Right, thank you Satish.